పక్షిరాజు పిల్లలు పెట్టకముందు బ్రహ్మాండంగా అక్కడక్కడ అన్నీ తీసుకొని వచ్చి గూడు కట్టి ఆ తర్వాత పిల్లలు పెట్టి ఆ గూట్లో చక్కగా అక్కడక్కడ తిరిగి వచ్చి ఆహారాన్ని పోగేసి ఇస్తుంది. కొన్నాళ్ళ తర్వాత ఏం చేస్తాడు తెలుసా? ఆ పక్షిరాజు ఆ గూడు ముక్కుతో పెరికేస్తాడు. ఆ గూట్లో ఉన్న చిన్న పక్షిరాజును తీసుకొని రెక్క మీద అటు కూర్చోబెట్టుకొని ఎత్తైన స్థలంలోకి తీసుకెళ్తాడు. తీసుకెళ్ళి అటు అంటాడు. అనగానే ఆ చిన్న పక్షిరాజు రెక్క నుంచి జారి పడుద్ది. జారి ఎత్తైన స్థలంలో నుంచి అట్టా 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 అట్ట కింద పడుతుంది. రెక్కలాడించుట్లా అట్టాగే కింద పడుతుంది. కింద పడే సమయానికి మరలా రివ్వున వచ్చి అలా పైకెత్తుకొని మరలా ఎత్తైన స్థలంలోకి తీసుకెళ్ళి మళ్ళీ అక్కడ మరలా అలా విదిలిస్తాడు. విదిలించగానే మళ్ళా పట్టం మొదలు పెడతాడు. ఇలా ఒక 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు చేశాక ఐదోసారి ఆ చిన్న పక్షిరాజు ఏం చేస్తాడు తెలుసా? అట్టంట మొదలు పెడతాడు. అట్లంట మొదలు పెడతాడు. నా సన్నిధిలో నడుచున్నట్లు, నిందారహితుడవై నడుచున్నట్లు. అందుకు గూడు రేపుతాడు ఆయన. నీకు నడక రాదు లేకపోతే. ఆ గూడు కట్టింది ఎవరు? పక్షిరాజేగా. పక్షిరాజే గూడు కట్టాడు. మళ్ళా పక్షిరాజు ఏం చేస్తాడు? నీ గూడు రేపేస్తాడు. ఎందుకు? ప్రేమ లేదా ఆయనకి? మనం అంటే ఇష్టం లేదా? ఇష్టపడే గూడు రేపాడు, గుర్తెట్టుకో. లేకపోతే నువ్వు పరిశుద్ధపరచబడవు.